హాయ్ అండి, ఫస్ట్ అయితే క్రాస్ ముక్కలు తీసుకోవాలి. క్రాస్ ముక్కలు తీసుకొని వాటిని జాయింట్ అయితే చేసుకోవాలి. తర్వాత మన దగ్గర piping థ్రెడ్ అయితే ఉండిద్ది కదా, piping థ్రెడ్ పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం సింగిల్ పాదం అయితే పెట్టుకుందాం. డబుల్ పాదం ఉంది కదా, ఇప్పుడు తీసేసి దీనికి సింగిల్ పాదం అయితే పెట్టేసుకున్నామంటే ఆ థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేస్తాం కదా, నీట్గా వచ్చిద్ది. సన్న థ్రెడ్ అయితే మాత్రం నార్మల్ పాదంతో సరిపోయిద్ది. కొంచెం లావుగుంటే మాత్రం ఖచ్చితంగా సింగిల్ పాదమే పెట్టేసుకోవాలి. సింగిల్ పాదం పెట్టుకొని ఇది కూడా పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. సూది బయటికి లోపలికి అట్లా కాకుండా కరెక్ట్గా ఉండేటట్టు సూది దింపి పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చిద్ది పాదం కూడా. ఇలా థ్రెడ్ అయితే పెట్టేసుకొని మధ్యలోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనం లాగినప్పుడు జారిపోకుండా ఒక ముడేసుకున్నామంటే అట్లా ఉండిపోయిద్ది. ఇలా పెట్టేసుకొని క్లాత్ మధ్యలో పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మనకి ఈ పాదాలు కూడా లెఫ్ట్ రైట్ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి పెట్టేసుకోవాలి. మీకు ఎటు సైడ్ అలవాటు అయితే అటు సైడు, లేదంటే టూ సైడ్ అలవాటు ఉన్నా పర్లేదు, టూ సైడే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి రెండు వైపులా స్టిచ్చింగ్ చేయాల్సి ఉండిద్ది కదా, అప్పుడు మళ్ళీ మార్చుకొని ఇంకో పాదం పెట్టుకునే కన్నా రెండు వైపులు మనం అలవాటు చేసుకోవడమే బెటర్. చూసారు కదా ఎంత సన్నగా వస్తుందో థ్రెడ్ అనేది, piping అనేది. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ piping కోసమని నేను అయితే దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు piping వేసుకోవడానికి. మొన్న ఒకదానికి వేసాను కదా, ఫస్ట్ టైం ట్రై చేశాను అని చెప్పాను. ఇప్పుడు ఇది సెకండ్ బ్లౌజు. వీళ్ళకైతే నేను ఎందుకు వేయాల్సి వస్తుందంటే వాళ్ళకి మామూలుగా piping వేస్తుంటే క్లాత్ అయితే గుచ్చుకుంటుందంట. దీనివల్ల ఎలాంటి ఉపయోగం కూడా ఉండిద్ది అనమాట. ఆ క్లాత్ అనేది కొంచెం గుచ్చుకునే క్లాత్ అయితే మనం ఇన్విజిబుల్ piping వేసుకున్నామంటే ఆ క్లాత్ మనకి మన బాడీకి టచ్ అవ్వదు కాబట్టి గుచ్చుకునే అవకాశం కూడా లేదు. ఇట్లా వేసుకోవటం వల్ల అలాంటి ఉపయోగాలు కూడా ఉన్నాయి. చూడడానికి నీట్గా ఉండిద్ది, మనకి బాడీకి కూడా టచ్ అవ్వకుండా గుచ్చుకోకుండా అట్లా ఉండిద్ది అనమాట. వాళ్ళు అడిగారని చెప్పేసి నేను, వాళ్ళు మనల్ని అడగలేదు ఇలాంటి piping, అసలు వాళ్ళకి ఐడియా కూడా ఉందో లేదో తెలియదు, కస్టమర్స్కి తెలియదు కదా. మనమే వాళ్ళకి కొత్త కొత్త అలవాటు చేస్తాం. ఎక్కడన్నా ఒకళ్ళు ఇక్కడ మా సైడ్ అయితే మాత్రం చాలా తక్కువ అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఎక్స్ట్రా ఉన్నదంతా కటింగ్ చేసేసుకుంటున్నాను. కస్టమర్స్కి మనమే పరిచయం చేయాలి కొన్ని కొన్ని అయితే. ఈ ఇన్విజిబుల్ piping అయితే నేను చూశారు కదా, మొన్న నన్ను అయితే ఎవరు అడగలేదు. నాకు కొత్త కొత్తగా ట్రై చేయడం నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఏదైనా కొత్తగా ట్రై చేసేటట్టయితే ఫస్ట్ నా బ్లౌజ్కే ట్రై చేసుకుంటాను, తర్వాత కస్టమర్ బ్లౌజ్కి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తానని. అట్లానే ఇన్విజిబుల్ piping కూడా నేను ఎవరికి కుట్టను, ఎందుకంటే మనకు మనీ ఎక్కువ పే చేయరు అనమాట. మనం ఎంత కష్టపడ్డా కూడా అదే కాస్టు, మనం ఏదన్నా ఎక్కువ కాస్ట్ చెప్పినా కూడా వాళ్ళు మాకు అంత ఇవ్వలేమని చెప్తుంటారు. నేను ఇప్పుడు చెప్పే వాటికే బేరాలు అడుగుతుంటారు. మొన్న ఒకళ్ళు అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా బాధేసింది అనమాట. మనం ఎంతో కష్టపడి వాళ్ళు అడిగిన విధంగా స్టిచ్చింగ్ చేసిస్తే వాళ్ళు ఫస్ట్ నేను చెప్పిన మనీకి ఒప్పుకొని తర్వాత మళ్ళీ బేరాలు అడుగుతున్నారనమాట. అసలు ఎంత బాధేసిందంటే నేను చెప్పింది చాలా తక్కువ అనమాట. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయకముందు మనకి అంత ఐడియా లేనప్పుడు ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లేదంటే కొన్ని కొలతలు అనేవి తేడా ఉంటాయి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అనమాట. అంటే ఇద్దరు ఒకే ఏజ్లో అయినా కూడా వాళ్ళకి వచ్చేసి ఏంటంటే ఒకళ్ళు లావుగా ఒకళ్ళు హైట్గా అట్లా ఉంటారు కదా. అయినా కూడా నేను మొత్తం కలిపి ఒకటే ఛార్జ్ చెప్పినా కూడా వాళ్ళు అస్సలు నాకు బేరాలు అడుగుతున్నారు అనమాట. అసలు వాళ్ళకి చెప్పే టైం పొజిషన్లో కూడా నేను లేను. హాస్పిటల్లో ఉంటే వాళ్ళు ఫోన్లు చేసి అడుగుతుంటే అస్సలు వాళ్ళు కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా నేనే తప్పక కాంప్రమైజ్ అయ్యాను. ఒక 50 రూపీస్ అయితే తగ్గించా ఇద్దరికి చెరొక, అంటే నాకు 100 రూపీస్ అనమాట లాసు. ఎందుకంటే నేను ఫస్ట్ వాళ్ళ బట్టలు మనకి ఇచ్చేటప్పుడే చెప్పాను అనమాట. కస్టమర్స్ మనకి స్టిచ్చింగ్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. ఇచ్చిన రోజే మీకు ఎంత పడిద్ది అని అడగండి, చెప్పండి, మేము అయితే దాన్ని బట్టి స్టిచ్చింగ్ చేయించుకుంటాం అన్నారు. నేను ఆ రోజే చెప్పాను దీనికి ఇంత దీనికి ఇంత అని. అయినా వాళ్ళు సరే అని చెప్పి ఒప్పుకొని వెళ్ళారు. నేను అప్పుడు చెప్పా కూడా ఇంకా ఒక 100 ఎక్స్ట్రా అవ్వచ్చు కానీ తగ్గదని చెప్పాను. అయినా కూడా స్టిచ్చింగ్ చేసాక వాళ్ళు ఫోన్ చేశారు ఎంత ఏంటని. ఇట్లా రేట్ చెప్పాక ఒక 50 తక్కువ చెప్పరా అని చెప్పేసి 700 చెప్తే 650 అని అన్నారు. లేదు నాకు కుదరదని చెప్పాను. తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోన్లు చేసి అసలు అడుగుతుంటే ఏం చెప్తాను చెప్పండి, ఎంత వివరంగా చెప్పాము ఇంకా దానికి ఇంత ఖర్చు అవుద్ది, దానికి ఇంత ఖర్చు అవుద్ది. మన స్టిచ్చింగ్కి చాలా టైం పట్టింది. ఇంకా కటింగ్ అంటావు, కటింగ్కి ఇంకా ఎక్కువ టైం అనమాట. అసలు అంత నేను చెప్పిందే చాలా తక్కువ అనిపించింది. ముందే చెప్పకుండా ఉంటే పోయేది. స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత చెప్తే ఇంకొక 100 ఎక్స్ట్రా చెప్పుకునేదాన్ని కదా అని చెప్పేసి. ఇక్కడ నేను ఆల్రెడీ చాలా తక్కువ తీసుకునేది, ఎందుకంటే మేము ఉండే ఏరియాలో తక్కువ అనమాట. ఎందుకంటే రోడ్డు మీద షాపుల్లో అయితే ఎంత అడిగినా అంత ఇస్తారు, మనీ ఇచ్చి బట్టలు తీసుకెళ్తారనమాట. ఇక్కడైతే మాత్రం అలా కాదు, మనీ మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఏంటంటే సగం డబ్బులు ఇప్పుడు ఇచ్చి సగం డబ్బులు తర్వాత ఇచ్చి అట్లా చేస్తూ ఉంటారనమాట. అసలు ఒక్కొక్కసారి అయితే చికాకు వచ్చేసేస్తూ ఉండిద్ది. నాకు ఒక్కొక్కసారి అనిపించిద్ది అనమాట, ఈ పని ఆపేసేసి వేరే పనిలోకి వెళ్ళిపోతే బాగుండు, ఎందుకు ఇంత కష్టపడి మనం చేసి వాళ్ళకి సమాధానం చెప్పాలి, రిక్వెస్ట్ చేయాలి. ఒక్కొక్కసారి ఎంత బాగా స్టిచ్చింగ్ చేసినా కూడా మనీ దగ్గర పేచీలు పెడతా ఉంటారు, బేరాలు అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పేసి అప్పుడు అనిపించిద్ది అనమాట, ఎందుకు మనం ఎంత కష్టపడి వాళ్ళ దగ్గర మళ్ళీ దాన్ని ఏమంటారు, ఇంత ప్రాసెస్ ఇంత మనం ఎందుకు ఇంతగా వాళ్ళని రిక్వెస్ట్ చేయాలనిపిస్తూ ఉండిద్ది. వాళ్ళకి చెప్తాను కూడా, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తాను, ఇలా కాదు ఇలా అని ప్రాసెస్ స్టిచ్చింగ్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది, ఇగో దీనికి ఎంత మనీ అయింది, దీనికి ఎంత మనీ అయింది అని చెప్పేసి. అయినా సరే వాళ్ళైతే అస్సలు ఒప్పుకోరనమాట. వాళ్ళ మాట వాళ్ళదే కానీ మన మాట మన పట్టించుకోరు. మన కష్టం గురించి వాళ్ళు అస్సలు ఆలోచించరు అనమాట. నాకు అప్పుడు అనిపించిద్ది, ఎందుకు మనకి టైలరింగ్ అనేది చక్కగా మగ్గం నేసేసుకుంటే ఒకరికి సమాధానం చెప్పే పని ఉండదు. కానీ నాకు అలా ప్యాన్ అవ్వదు. కొత్త కొత్తవి కుట్టాలి, కొత్త కొత్త డిజైన్స్ అందరికీ చక్కగా నీట్గా స్టిచ్ చేయాలని. ఇది వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, ఖర్చులు అనేవి ఇటువైపుకు ఉండాలి. అసలు ఈ టాపిక్ ఆపేసి మొత్తం నేను వేరే టాపిక్కి వెళ్ళిపోయింది. piping కి మనం థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ లైనింగ్ పైన పెట్టి స్టిచ్చింగ్ చేయాలి. మీకు చూస్తున్నారు కాబట్టి అర్థమైద్ది, నేను మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే piping చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే లైనింగ్ పైన పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకొని ఆ లైనింగ్ క్లాత్ అనేది పావించు ఖర్చే ఉంచుకోవాలి. మనం కటింగ్ చేసుకున్నాం కదా, పావించే ఉండేటట్టు చూసుకొని దాన్ని మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడు మీకు నీట్గా వచ్చిద్ది అనమాట. ఒరిజినల్ క్లాత్తో స్టిచ్చింగ్ చేసుకున్నాక దానికి నెక్ అనేది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని చిన్న చిన్న కటర్తో చిన్న చిన్నగా కట్లు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రౌండ్ అనేది నీట్గా తిరిగిద్ది. అది తిప్పేసుకున్నాక పైనుంచి ఒక స్టిచ్ చేసుకున్నాను కదా, లైనింగ్ మీదే స్టిచ్చింగ్ పడాలి, ఖర్చులు వచ్చి లైనింగ్ వైపే ఉండాలన్నమాట. పైనుంచి కూడా ఇంకో స్టిచ్ చేసుకున్నాను. నెక్ తిప్పేసుకొని రెండు వైపులు కూడా మనం piping ఎలా స్టిచ్ చేసాము అన్నట్టుగా కూడా కస్టమర్స్కి తెలియదు అనమాట. అంత నీట్గా వచ్చింది. అలానే ఫ్రంట్ బ్యాక్ స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా, అలానే సేమ్ ఫ్రంట్ నెక్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దీనికి వచ్చేసి మనం కరెక్ట్గా కటింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఖర్చులు ఎక్స్ట్రా ఉంచుకోవటం ఏంటంటే మనకి కొంతమంది స్టిచ్చింగ్ చేసాక కూడా కొన్ని కొన్ని వైపులా చిన్న చిన్న క్రాసులు అయితే వస్తే కట్ చేస్తున్నారు. అట్లా ఏం లేకుండా సమానంగా మనం ఎట్లా బ్లౌజ్ అనేది ఎలా ఉందో అలానే కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఇట్లా రౌండ్లు వచ్చినప్పుడు మూలలు వస్తాయి కదా, రౌండ్ షేప్ వచ్చిద్ది. అక్కడ వచ్చేసినప్పుడు సాగదీసి కుట్టకూడదు, ఆ రౌండ్ అంతే ఉంచుకొని కొంచెం కొంచెం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ చేసుకుంటామంటే మనం స్టిచ్చింగ్ చేసేది ఏదైనా కూడా నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు ఏదో బోటెక్ స్టైల్, బోటెక్ ఫినిషింగ్ అని అంటున్నారు. మనకు అంత బోటెక్లో ఎలా స్టిచ్చింగ్ చేస్తారో మనకైతే ఐడియా లేదు. మనకి ఏదన్నా డౌట్స్ ఉంటే ఫస్ట్ అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం అన్నిటికీ అలానే యూట్యూబ్ వాడకూడదు. అలాగని తెలియని వాటి గురించి తెలియనివి తెలుసుకోవచ్చు అనమాట, రెండు విధాలుగా అనమాట. ఎందుకంటే మనకి తెలిసింది చూసామంటే అది పాడైపోద్ది. అది కూడా నాకు ఎక్స్పీరియన్స్ అయ్యిందనమాట.
నెక్స్ట్ వచ్చేసి తెలియనివి చూసామంటే మనకి అవి ఒక్కోటి ఫినిషింగ్ అనేది ఫస్ట్ కొంచెం ఇబ్బంది వేసిన రెండోసారి వాటిని మనం కొంచెం వాళ్ళు చూచిన దాన్ని మన బ్రెయిన్ వాడి కొంచెం మార్పులు అవన్నీ చేసుకోవచ్చు అనమాట. అలాగని మొత్తం ఒక్కొక్కటి మనకు ఐడియా ఉండదన్నమాట. ఇప్పుడు బోట్ నెక్, ప్రిన్సెస్ కట్ ఇవన్నీ వస్తున్నాయి కదా, మనం నేర్చుకునేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ ఆ టైంలో ఇవన్నీ లేవన్నమాట. అసలు ప్రిన్సెస్ కట్ అంటే ఏంటి అని ఒక ఇదనమాట మాకు ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ అనమాట. తను టైలరింగ్ చేసిద్ది, తనకి కూడా తెలియక ఒక అతని దగ్గర, జెంట్స్ దగ్గర అనమాట స్టిచ్చింగ్ చేయించుకుంది. అప్పట్లోనే మా మోడల్ ఏం పెట్టలేదు, ఓన్లీ ఇట్లా గోటేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశారు. అప్పట్లోనే 3000 ఛార్జ్ చేశారనమాట. అప్పుడు వచ్చేసి బ్లౌజు 120 ఏమో ఉంది మేము లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి తీసుకునేది. అప్పట్లోనే అంత ఛార్జ్ చేసుకోండి అంటే ఇప్పుడు 300 చెప్తుంటే అస్సలు ఈ గోటేసి ప్రిన్సెస్ కట్ వెనక బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అప్పుడు నార్మల్ అనమాట. అంటే ఇప్పుడు మనకి బ్లౌజ్ను రౌండ్ నెక్ పెట్టేసుకుంటాం కదా, ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి, అట్లాంటి నెక్కే ఫ్రంట్ మామూలే, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. అప్పట్లో తెలీదు ప్రిన్సెస్ కట్ అంటే ఏంటో అనుకునే వాళ్ళం. నేను తన జాకెట్ చూసి ఫస్ట్ అయితే నేను ట్రై చేశాను. నాకు ఒక 2x2 blouse ఒకటి స్టిచ్చింగ్ చేసుకున్నాను ప్రిన్సెస్ కట్. అప్పుడు నాకు ఫోన్ కూడా తెలియదు, ఫోన్ లేదు అసలు, ఫోన్లో చూసేం కాదు, తన బ్లౌజ్ చూసి నేను స్టిచ్చింగ్ చేసుకున్నా, చాలా బాగా కుదిరిందనమాట. నా బ్రెయిన్ అంతే ఉంచుకొని అదే ఫాలో అయితే పోయేది. ఈ మధ్యకాలం అంటే ఒక 1 ఇయర్ కూడా కావడం లేదు, ఈ మధ్య కాలంలో ఇంకా ఒకళ్ళ తర్వాత కూడా నేను కొన్ని స్టిచ్ చేశాను అనమాట, వేరే వాళ్ళవి నేను కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఒక జాకెట్ స్టిచ్ చేశాను ఒక 6 మంత్స్ బ్యాక్ అని చెప్పలే, వాళ్ళకు కూడా 2-3 జాకెట్లు కుట్టించాను అనమాట. అవి కూడా కుదిరినాయి. నేను ఫోన్లో చూసి కొత్తగా వాళ్ళు ఎలా కటింగ్ చేశారు అని చెప్పేసి ఆ వీడియో చూసి స్టిచ్చింగ్ అయితే చేశాను. వాళ్ళు పెట్టిన కొలతలతోనే, అంటే మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ ఇంత అయితే, పొడుగు ఎంత అయితే, చంకర ఉండని ఇట్లా నెక్ అని అవన్నీ పెట్టుకుంటారు కదా, సేమ్ అలా కట్ చేశాను. అస్సలు ఆ బ్లౌజ్ అయితే అస్సలు కుదరలేదు. మళ్ళీ వాళ్ళది మొత్తం ఊడదీయలేదు కానీ హ్యాండ్స్ వరకు ఊడదీసి మళ్ళీ స్టిచ్ చేశాను. అయినా కూడా అంటే కొన్ని కటింగ్స్ అవి చెక్ చేసి అది కూడా కుదరలేదనమాట. నాకైతే ఇంకొకసారి యూట్యూబ్లో చూసి స్టిచ్ చేయకూడదు అన్నంత కోపం వచ్చింది. అలాగని నేను చూడకుండా ఏమి ఉండలేదండి, చూసి జాగ్రత్తగా మన బ్రెయిన్ కూడా కొంత వాడి ఇప్పుడు కొన్ని ఈ మధ్యలో ఒక 4-5 పైనే కుట్టాను అనమాట. ఈ 2-3 నెలల్లోనే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు ఇంకా ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కాలేజీ పిల్లలని కానీ, లేదంటే ఇంకా కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, అట్లా కొన్ని బ్లౌజెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. వాళ్ళవి చాలా బాగా కుదిరినాయి అనమాట. ఆ ఒక్క బ్లౌజే వాళ్ళు చేసిన కటింగ్ సేమ్ నేను కట్ చేయటం వల్ల నాకు అలా మిస్టేక్ జరిగింది. అప్పటి నుంచి నేను ఇంక వాళ్ళ వీడియోస్ అస్సలు ఫాలో అవ్వటం లేదు. అంటే వాళ్ళకి కుదురుతాయి, వాళ్ళకి అలవాటు కాబట్టి. మనకి కుదరాలని రూల్ ఏం లేదు కదా, మనకు కూడా కంటిన్యూగా దాన్ని ఏమంటారు, మనకు కూడా కుదరాలన్నమాట. వాళ్ళ కటింగ్ మనకి సెట్ కాలేదు. వాళ్ళ బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. వాళ్ళవి ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉండుంటారు, వాళ్ళకి సబ్స్క్రైబర్లు కూడా చాలా ఉన్నారులేండి. కానీ నాకు అది సెట్ కాలేదు. సేమ్ వాళ్ళు కట్ చేసినట్టే కట్ చేశాను, కానీ ఫ్రంట్ నెక్ అనేది బాగా పెద్దగా కాదు, పైకే ఉంది కానీ లూజ్ వచ్చేసింది. మనకు ఎందుకు వచ్చిన బాధలని నేను ఆ కటింగ్ అయితే వదిలేసాను. ఇంకా నా సొంత బ్రెయిన్ పెట్టి, ఎందుకంటే కొంచెం కొంచెం మనకి ఒక అవగాహన ఉండిద్ది కదా ఎక్స్పీరియన్స్ మీద, అందుకని చెప్పేసి దాని ప్రకారం నేను స్టిచ్చింగ్ చేశాను. ఈ మధ్య చాలా అంటే చాలా బాగా కుదురుతున్నాయి మనకి. ఈ మధ్య బోట్ నెక్ కొంతమంది టైలర్స్ అంటే జెంట్స్ అట్లా ఉంటారు కదా, నేను జిగ్జాగ్ చేయించేవాళ్ళు, వాళ్ళు ఈ మధ్య నేను అడిగితే మాకు ఆ బ్లౌజులు రావు అసలు, అంటే నేను మనీ ఎంత తీసుకుంటారు ఏంటని ఒక టైలర్స్ కలిసినప్పుడు అడుగుతుంటారు కదా. నేను మెటీరియల్స్ తీసుకొచ్చుకునేది కూడా వాళ్ళది టైలరింగ్ చేస్తానే మెటీరియల్స్ అమ్ముతారనమాట. వాళ్ళని కూడా కనుక్కున్నాను. జిగ్జాగ్ చేయించే కాడ కూడా వాళ్ళు షాప్ అనమాట, వాళ్ళని కూడా కనుక్కున్నాను అనమాట. వాళ్ళు కూడా చెప్పారు, మాకు బోట్ నెక్ అయితే మాకు రావు, మాకు ఐడియా లేదు అని అన్నారు. ప్రిన్సెస్ కట్ దానికి ఎంత తీసుకుంటారంటే, ప్రిన్సెస్ కట్ కూడా మాకు చాలా తక్కువ, 1-2 కుట్టుంటాము, ఒక 300 వరకు తీసుకోవచ్చు అని చెప్పి 300, 350. అసలు చీరలు అడిగితే 700 చెప్పారు. Boat neck and princess cut, back hole కూడా పెట్టాలని అంటే 700, 750 తీసుకోవచ్చు బ్లౌజ్ వర్క్ అని చెప్పారు. అమ్మో అంత రేట్ అయితే ముందు నేను ఛార్జ్ చేయలేని చెప్పాను వాళ్ళకైతే. వేరే వాళ్ళ దగ్గర అయితే నాకు అసలు రావు బోట్ నెక్ అని చెప్పారు. నేను మనకి ఏదన్నా స్టిచ్చింగ్ చేస్తే, ఇప్పుడు బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేస్తున్నా టైలర్స్ కనబడితే మీరు కుట్టే కాడ ఎంత తీసుకుంటున్నారు, లేదంటే మీరు కుట్టేదాకా ఎంత తీసుకుంటున్నారని ఒకళ్ళనొకళ్ళని అడుగుతూ ఉంటాం అనమాట. మన ఎవరైనా అంతే కదా, ఏ పని వాళ్ళు ఆ పని గురించి వాళ్ళ పని వర్క్ ఎలా వస్తుంది, దానికి మనీ ఎంత ఇస్తారు అవన్నీ అడుగుతూ ఉంటారు కదా. సేమ్ అంతే, నేనే అట్లా అడుగుతాను అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో నన్ను కూడా అట్లా అడుగుతున్నారు, నువ్వు స్టిచ్చింగ్ చేస్తున్నావు కదా ఎంత మనీ తీసుకుంటున్నావు, ఎంత ఛార్జ్ చేస్తున్నారు, మీకు బ్లౌజులు అనేవి ఎక్కువ వస్తాయి అని. నాకు అన్ని రకాలు వస్తాయి, బ్లౌజులు అని కాదు డ్రెస్సులు కూడా బాగానే వస్తాయి అని చెప్పాను. స్టిచ్చింగ్ మనం చేస్తూ ఉంటే కంటిన్యూగా ఎవరో ఒకళ్ళు ఇస్తూనే ఉంటారు. కానీ నేనే ఎక్కువ అంటే రోజుకొచ్చి 10 బ్లౌజులు, 15 బ్లౌజులు, 20 ఫాల్ అట్లా చెప్తున్నారు కదా, అన్న అయితే నేనైతే స్టిచ్ చేయను. నేను ఫస్ట్ ఇంట్లో వర్క్ అంతా చూసుకొని మా వారికి కండ్లై చేసి చుట్టుకొని ఒక రకంగా చెప్పాలంటే పార్ట్ టైం జాబ్ లాగా చేశాను ఈ మధ్య దాకా. ఈ మధ్య కొంచెం ఆ పార్ట్ టైంది ఫుల్ టైం అంటే ఎక్కువ అర్జెంట్ బట్టలు ఉంటే మాత్రం ఫుల్ టైం కుట్టేసేస్తాను. లేదంటే మాత్రం మా పార్ట్ టైం జాబ్ కిందే అనమాట ఇది వచ్చేసేసి. అలాగని నాకు బట్టలు లేకుండా స్టిచ్చింగ్ చేయడానికి లేకుండా ఉండవు. అలాగని ఎక్కువ హెవీగా అంటే అర్జెంట్ బట్టలు ఉంటే కుట్టేసేస్తాను. నిదానంగా అయితే అవి కొంచెం అట్లా ఇంట్లో వర్క్ అంతా అయిపోయాక ఖాళీగా ఉన్నప్పుడు స్టిచ్ చేస్తానన్నమాట. ఎలాగైనా స్టిచ్చింగ్ అనేది కంటిన్యూ చేస్తాను. మరి 10 బ్లౌజులు 15 బ్లౌజులు అయితే స్టిచ్ చేయను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ ఇన్విజిబుల్ piping ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. Bye, thanks for watching.